అంటే నాలుగు రెండు జతలు రావడం జరిగిందండి. PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ గిత్తలండి. గిత్తలు వచ్చేసి ఈరోజు కారంపూడి గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చాయి. ఈ గిత్త పేరు వచ్చేసి వరద అండి. ఈ గిత్త పేరు వచ్చేసి బజరంగ్ అండి. ఈ గిత్త పేరు వచ్చేసి బజరంగి. ఈ గిత్త పేరు వచ్చేసి బుడ్డగిత్త అండి. ఈ గిత్త పేరు వచ్చేసి బుడ్డగిత్త. ఈ గిత్త పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం అండి. ఈ గిత్త పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం. వీరు రెండు జతలతో రావడం జరిగిందండి ఈ యొక్క కారంపూడి సీనియర్స్ విభాగానికి. PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత అండి. జత రెండు జతలు అండి వీరి సీనియర్ జతలు.
ఆ బండి మొత్తం ఒకటి పెట్టు. దానికి ఒక్క తిరిగిన చేసిన తగిలి.
Okay friends, thank you for watching.